హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుత్తి వంకాయకర్రీఈ విధంగాచేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. గుత్తి వంకాయ కర్రీకి కావాల్సినవి ఒక కేజీ వంకాయలతో చేస్తున్నానండి. అవి శుభ్రంగా కడిగి నాలుగు చీలికలుగా కట్ చేయాలి. చిన్న కాయలైతే నాలుగు చీలికలుగా కట్ చేయాలి, పెద్దవైతే ఒక ఆరు చీలికలుగా వచ్చేటట్లు కట్ చేయాలి. అప్పుడే ఫ్రై అవుతాయి, బాగుంటాయి. అవన్నీ ఈ విధంగా చీలికలుగా కట్ చేసి పుచ్చులు ఏమన్నా ఉంటే తీసేసి అవి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఉప్పు వేసి వేయాలి, లేకపోతే కండ్రెక్కుతాయండి, బాగుండదు కూర. ఆ వంకాయలు కట్ చేశాక ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు కూడా సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. టమాటాలు కూడా సన్నగా కట్ చేయాలండి. ఇప్పుడు మసాలా కోసం గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఎండు కొబ్బరి నాలుగు ముక్కలు, ఆవాలు, చెక్క, లవంగం, మెంతులు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేయాలి. మాడకుండా ఫ్రై చేయాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మాడకుండా ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది చూడండి, ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అవి పక్కన పెట్టుకొని పల్లీలు కూడా ఒక రెండు స్పూన్లు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మసాలా దినుసులన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. అవి వేసాక నాలుగు వెల్లిపాయలు, అల్లం, వేరుశనగిత్తులు, ఉప్పు, పసుపు, కారం అన్నీ సరిపడా వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసి కొంచెం వాటర్ పోసి ఈ విధంగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకున్నాం కదా, వాటికి ఈ విధంగా అప్లై చేయాలి. ఇప్పుడు ఇది పెట్టేటప్పుడే వాటర్లో నుంచి తీయాలండి, ముందే తీస్తే కండ్రెక్కుతాయి. ఉప్పు నీళ్ళల్లోనే ఉండాలి కూర చేసే వరకు. ఈ విధంగా అన్నిటికీ ఈ మసాలా పెట్టేయాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ వంకాయ ముక్కలన్నీ వేసి ఫ్రై చేయాలి. అన్నీ ఆ విధంగా కదిలిచ్చి మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతాయి బాగా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని ఫ్రై చేయాలి. టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేయాలి. నేను టమాటా ముక్కలు ఇలా వేస్తున్నానండి, మీకు కావాలంటే ఇందాక మసాలా పట్టాను చూడండి, ఆ పేస్ట్లో వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి కొంచెం కరివేపాకు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మగ్గుతాయి బాగా. ఉప్పు కొంచెమే వేసుకోవాలండి, ఇందాక మసాలా పట్టేటప్పుడు కూడా వేసాం కదా, లేకపోతే ఎక్కువ అవుతుంది, చూసేసుకోవాలి. వంకాయ ముక్కల్లో మసాలా పెట్టంగా మిగిలింది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిసాక వంకాయ ముక్కలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు పెట్టేసేయాలి మొత్తం. చిన్నగా కదపాలండి, లేకపోతే ముక్కలు మగ్గి మెత్తగా అయి ఉన్నాయి కదా, ఆగమాగం అయిపోతాయి. కలిపాక మసాలా పట్టిన గిన్నెలో మసాలా ఉంటుంది కదండి, అందులో వాటర్ పోసి పోసాను. మీరు విడిగా వాటర్ పోసుకోవచ్చు, ఒక గ్లాసు కొంచెం. ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. మళ్ళా కలిపి మూత పెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి. ఈ గ్రేవీలో ఉడికితే వంకాయ ముక్కలు మంచి టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటుంది కూర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. ఒకసారి కలుపుకొని ఇంకొద్దిసేపు మూత పెట్టుకుంటే కూర రెడీ అవుతుంది. కూర రెడీ అయిందండి. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.